నటుడు మంచు మోహన్ బాబుకు బిగ్ షాక్ తగిలింది. తిరుపతిలో ఉన్న ఆయన యూనివర్సిటీ మంచు మోహన్ బాబు యూనివర్సిటీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యా కమిషన్ భారీ జరిమానా విధించింది. గత మూడేళ్ల నుంచి విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, ఫీజుల రూపేణా ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారనే ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలో మోహన్ బాబు యూనివర్సిటీపై ఉన్నత విద్యా కమిషన్ విచారణ జరిపింది. విచారణలో అధిక ఫీజు వసూలు నిజమేనని నిర్ధారణ అయింది. దీంతో యూనివర్సిటీకి పదిహేను లక్షల జరిమానా విధించింది. అలాగే విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన ఇరవై ఆరు కోట్లను పదిహేను రోజుల్లో తిరిగి వారికి చెల్లించాలని ఆదేశించింది. కాగా జరిమానా విధించిన పదిహేను లక్షల మొత్తాన్ని మోహన్ బాబు యూనివర్సిటీ చెల్లించింది. అంతేకాక అవకతవకలకు పాల్పడ్డ యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేయాలని కమిషన్ ఏపీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. కాగా గత కొంతకాలంగా మోహన్ బాబు కాలేజీపై అనేక ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేయడం, యూనివర్సిటీ ఆదాయాన్ని వెల్లడించకపోవడం, విద్యార్థుల హాజరు నిర్వహణలో అవకతవకలు పాల్పడడం, ఇటువంటి విషయాలను ప్రస్తావనకు తీసుకొచ్చారు. ఒరిజినల్ సర్టిఫికెట్లను వారికి ఇవ్వకుండా నిలిపివేయడంపై ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ విచారణ జరిపింది. ఆరోపణలన్నీ నిజమేనని తేలడంతో మోహన్ బాబు ప్రైవేటు విశ్వవిద్యాలయానికి పదిహేను లక్షల జరిమానా విధించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి గతేడాది సెప్టెంబర్ ముప్పై వరకు విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన ఇరవై ఆరు వేల ఎక్కువ అమౌంట్కు సంబంధించి కూడా మొత్తాన్ని చెల్లించాలని గత నెల పదిహేడున కమిషన్ ఆదేశాలు జారీ చేశారు. అయితే దానికి సంబంధించిన వివరాలను కమిషన్ వెబ్సైట్లో కూడా ఉంచింది. మోహన్ బాబు విశ్వవిద్యాలయం అనుమతి, గుర్తింపును ఉపసంహరించుకోవాలని, అలాగే ప్రభుత్వానికి U G C, A I C T E, P C I, I C R, N C A H P, అలాగే హెల్త్ కేర్ ప్రొఫెషనల్ కౌన్సిల్ కు తదితర సంస్థలకు సిఫార్సు చేయడం గమనార్హం. ఇక మంచు మోహన్ బాబుకు భారీ షాక్ తగిలిందని చెప్పాలి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
భవానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. నిబంధనలను తొంగలో దొక్కింది. విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేయడంతో ఈ దుస్థితి ఏర్పడింది. వాస్తవానికి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు కాకుండా యూనివర్సిటీ విద్యార్థులను ఏకంగా ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేసింది. దీంతో సదరు విశ్వవిద్యాలయం గుర్తింపు రద్దు చేయాలని ఏపీ ఉన్నత విద్య నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ సిఫార్సు చేసింది. ఈ మేరకు సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. గుర్తింపు రద్దు కోసం యూజీసీ, ఐఈసీ ఇతర సంస్థలు కోరారు. అయితే ప్రభుత్వం సిఫార్సు చేసింది. అలాగే యూనివర్సిటీ గుర్తింపు తక్షణం ఉపసంహరించుకోవాలని ఎలాగైనా ప్రతిపాదన చేసి దీంతో భవిష్యత్తులో యూనివర్సిటీ ఉంటుందా ఉండదనే సందేహాలు తెర మీద కూడా వస్తున్నాయి. అయితే ప్రభుత్వం తీసుకునే నిర్ణయం దాని భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేసిన ఎంబీయూ దీనిని సమర్థించేందుకు విధానం చేసింది. విద్యార్థులు స్వచ్ఛందంగా అధిక ఫీజులు చెల్లించాలని కూడా పేర్కొంది. ఇంకా యూనివర్సిటీ వసూలు పరం ఆధారంగా ఈ ఏడాది జనవరిలో ఉన్నత విద్యా కమిషన్ నోటీసులు కూడా జారీ చేసింది. అయితే ఉల్లంఘనకు పాల్పడినందుకు పదహైదు లక్షల జరిమానా ఎందుకు విధించకూడదని కూడా చెప్పాలని కూడా నోటీసులు ఆదేశించింది. అనంతరం పలుమార్లు యూనివర్సిటీ ప్రతిపాదనలు కూడా కమిషన్ ముందుకు హాజరయ్యారు. అదనంగా వసూలు చేసిన ఇరవై ఆరు పాయింట్ పదకొండు కోట్లను విద్యార్థులకు తిరిగి చెల్లించాలని కమిషన్ గతంలో కూడా యూనివర్సిటీ పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో యూనివర్సిటీ వసూలు చేసిన మొత్తం అదనపు ఫీజులు ఎక్కువ అవడంతో పాటు పదహైదు లక్షల జరిమానా చెల్లించాలని ఉన్నత విద్యా కమిషన్ కూడా కొద్ది రోజుల క్రితం కూడా జారీ చేసింది. అయితే పదహైదు రోజుల్లో విద్యార్థులకు ఇరవై ఆరు కోట్లు తిరిగి ఇవ్వాలని కూడా ప్రభుత్వం కూడా యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని కూడా సిఫార్సు కూడా చేసింది. అయితే వెంకటేశ్వర తిరుపతిలో సమీపంలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తాత్కాలికంగా బాధ్యతలు అప్పగించాలని కూడా సూచించింది. శ్రీ విద్యానికేతన్ ట్రస్ట్ అక్రమాలు IT శాఖ కూడా సమాచారం ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా విచారణ చేసి అక్రమాలు తేల్చాలని కూడా సిఫార్సులు చేసి, అయితే మొత్తం మీద చూసుకుంటే ఫీజుల కంటే ఎంబీ ఎక్కువగా వసూలు చేస్తుంది. అది ఆడిట్ నివేదికలలోని ఇదే రుజువైంది. విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వేధిస్తున్నారని, ఇది యూజీ నిబంధనలకు విరుద్ధం. విద్యార్థులు హాజరు నమోదుల ఉల్లంఘనలు ఉన్నాయని విద్యార్థుల తరగతులు హాజరైన హాజరై చూపించిన వారికి ఏడు వేల ఐదు వందల చొప్పున అదనంగా వసూలు కూడా చేశారని కూడా చెప్పారు. అయితే బీటెక్ విద్యార్థుల నుంచి నలభై ఐదు వేల ఐదు వందలు, డిగ్రీ ఎంబీఎస్ ఎంబీఏ ఎంబీఏ విద్యార్థుల నుంచి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల సిఫార్సులు కూడా, అలాగే బిఎస్ అగ్రికల్చర్ నుంచి కూడా ఇరవై రెండు నుంచి ముప్పై ఏడు వసూలు కూడా చేశారని కూడా నివేదిక తెలిసింది. అయితే మొత్తం మీద కమిషన్ ఉత్తర్వులపై ఎంబీఐ కూడా ఆశ్రయించింది. కాగా ఈలోపే కమిషన్ విధించిన పదహైదు లక్షలు జరిమానా చెల్లించి విద్యార్థులకు కూడా ఇరవై ఐదు కోట్లు తిరిగి చెల్లించ యూనివర్సిటీ గుర్తింపు కూడా అన్ని అంశాలపై న్యాయస్థానం ఆశ్రయించారు. అయితే దీనిపై విచారణ కూడా కొనసాగింది. అయితే కమిషనర్ ఆర్డర్ కాపీ అధికారులు వెబ్సైట్ అప్లోడ్ చేయడంపై యూనివర్సిటీలు ఆందోళన వ్యక్తం చేశారు. పరువు నష్టం వాటిందలతో దాన్ని తొలగించాలని కూడా కమిషన్ కోరింది. అయితే కమిషనర్ అంగీకరించకపోతే మోహన్ బాబు యజమానిపై క్రిమినల్ చేపట్టాలని కూడా సిటీ కూడా డిమాండ్ చేస్తుంది. అయితే ఇరవై మూడులో రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలు, అదే ఇరవై నాలుగులో పది కోట్ల అరవై ఐదు లక్షలు, ఇరవై ఐదులో పన్నెండు కోట్ల తొంభై మూడు లక్షలు, మొత్తం ఇరవై ఆరు కోట్ల పైగా అదనపు వసూలు చేయడంలో కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు స్వచ్ఛంగా అధిక ఫీజులు చెల్లించారని అడ్డగోలుగా వాదనలు చేస్తున్న యాజమాన్యంపై కఠిన చర్యలు కూడా తీసుకోవాలని, రాజకీయ ఒత్తిళ్లు తగ్గకుండా ఈ చర్యలు ఉండాలని, భవిష్యత్తులో మరో ప్రైవేట్ యాజమాన్యం తప్పులు చేయకుండా ఉండాలని వివరించాలని కూడా ఆయన సూచించారు. అదనంగా వసూలు ఫీజులు విద్యార్థులు వెనక్కి ఇచ్చి వేయాలని కూడా డిమాండ్ కూడా చేశారు. Bhavani.
Right, thank you Madhu.
ఎవరు ఇప్పుడు చెత్త భారతదేశ ప్రజానీకం చెప్తున్నారు కదా, ఎవడు చెత్త ఏయ్! ఎవరు చెప్పలేదు. Come on, boys, please walk fast. Walk fast.